సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పేదలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంతో పాటు దరఖాస్తు చేసుకున్న రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళ దరఖాస్తుని పరిశీలించి అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆందోళన ఇవాళ మున్సిపాలిటీ పరిధిలో చేశాం. ఈ డిమాండ్లని ఇవాళ ఈ ప్రభుత్వం, ఇవాళ మేము ముఖ్య మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సంబంధించిన అధికారులందరూ కూడా మా ఆందోళన కార్యక్రమం దగ్గర వచ్చి ఇవాళ సిపిఎం పార్టీ చేస్తుంది న్యాయబద్ధమైంది, పేదల కోసం పోరాడుతూ ఉంది, మేము కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీన్ని అమలు చేస్తామన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, రేపటి నుంచి జరిగేటువంటి గ్రామ సభలో, వార్డు సభలో పేదలందరి పేర్లని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద నమోదు చేయాలి, వాళ్ళని అమలు అయ్యే విధంగా చర్యలు చేపట్టాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా పెన్షన్ సంబంధించిన సమస్యను కూడా పరిష్కరించాలి. ఈ ప్రాంతం వైరా మున్సిపాలిటీ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, గ్రామీణ ప్రాంతం ఉంది. రైతులు అమ్ముతున్నటువంటి వరి ధాన్యం బోనస్ కూడా అందట్లేదు నెల రోజుల నుంచి, దాన్ని కూడా ఇమ్మీడియట్ గా ప్రభుత్వం అందించే విధంగా మేము డిమాండ్ చేశాం. ఈ రోజు జరిగే మున్సిపాలిటీ మా డిమాండ్లు అన్నిటి మీద తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపిస్తామన్నారు. ప్రభుత్వం మేము చెప్పిన డిమాండ్ని పరిష్కరించకపోతే రాబోయే కాలంలో సిపిఎం నాయకత్వాన పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ప్రజల పక్షాన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.